కులం కాస్ట్ సెన్సస్ ఎందుకంటే ఆదివాసుల మధ్య గొడవ. పూర్తి హక్కు రాజ్యాంగం ఎవరికి ఇచ్చింది? ట్రైబల్కే ఇచ్చింది. ఆ అడవులో బొగ్గు తీయాలన్నా ఇనుము తీయాలన్నా ముఖ్యమంత్రికి అధికారం లేదు. షెడ్యూల్ జియో నెంబర్ త్రీ వంద శాతం రిజర్వేషన్. భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గిరిజనుల కోసం కూడా ఒక రాజ్యాంగం రాసిండు. చాలా మందికి తెలియదు. భారత రాజ్యాంగంలో ట్రైబల్ కోసం ఒక రాజ్యాంగం రాసిండు. ఆ రాజ్యాంగం పేరు ఐదో షెడ్యూల్, ఆరో షెడ్యూల్. ఐదో షెడ్యూల్లో ఏమని ఉంది? వరంగల్, ఖమ్మం, ఆదిలాబాద్, నాగర్ కర్నూలు జిల్లా ఈ ఏజెన్సీ ప్రాంతాన్ని ఐదో షెడ్యూల్ గుర్తిస్తుంది భారత రాజ్యాంగంలో. ఈ ఐదో షెడ్యూల్లో వెయ్యి ఉద్యోగాలు పడితే వెయ్యి ఉద్యోగాలు కోయ, గోండు, లంబాడి, నాయకపోడు ఆదివాసులకు లంబాడీలకే ఇయ్యాలి. ఇది నేను చెప్పట్లేదు, భారత రాజ్యాంగంలో ఐదో షెడ్యూల్ చెప్తుంది. అంటే ఏజెన్సీ ప్రాంతంలో, అడవి ప్రాంతంలో ఏదైనా డిఎస్సి పడ్డా, గ్రూప్ వన్ పడ్డా, అక్కడ ఫారెస్ట్ ఉద్యోగాలు పడ్డా, హెల్త్ డిపార్ట్మెంట్ పడ్డా ఇరవై తొమ్మిది శాతం ఉద్యోగాలు భర్తీ చేస్తే ఎవరితో భర్తీ చేయాలి? ఇది ఎవరు చెప్తుంది? భారత రాజ్యాంగం చెప్తుందా? దాసరావు నాయక్ చెప్తుండా? మనం రేవంత్ రెడ్డికి ఏమడుతున్నాం ఇప్పుడు? భారత రాజ్యాంగాన్ని అమలు చేయి, ఐదో షెడ్యూల్ని అమలు చేయి. ఇది రాజ్యాంగ వ్యతిరేకమైన ధర్నానా? రాజ్యాంగాన్ని అమలు చేయమని కోరుకునే ధర్నానా? తర్వాత ఇది శాంతియుతంగా జరిగే ధర్నా. ఇక్కడ మేము ఎవరికి పోలీసులకు కానీ అధికారులకు కానీ ఎక్కడ మేము అడ్డం పెట్టాము. మాకు అనవసరంగా కేసులు కూడా పెట్టొద్దు. కేసీఆర్ ఇట్లా ధర్నా చేయడానికి నిరాకరించిండు, అక్రమ కేసులు పెట్టిండు. కాబట్టి ప్రజలు ఏం చేసిరు? వాత పెట్టిర్రు. ఇప్పుడు కూడా కొత్త ప్రభుత్వం కూడా మా మీద కేసులు పెట్టి అణిచేసే ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే ధర్నా చేసే హక్కు కూడా ఎవరిచ్చిండ్రు? భారత రాజ్యాంగం ఆర్టికల్ పంతొమ్మిది. అందుకొరకే మేము వందల సార్లు ధర్నా చేస్తాం, హక్కుల కోసం పోరాటం చేస్తాము. కానీ మేము రాజ్యాంగబద్ధంగానే చేస్తాము. పోలీసుల డ్యూటీకి ఆటంకం కలిగిస్తాము. మేము ఒక్కతోటి చేసే ప్రోగ్రాం కాదు ఇది. కాబట్టి మీరు మమ్మల్ని సహకరించండి, మేము మీకు సహకరిస్తాం. మేము రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళము. అయితే ఐదో షెడ్యూల్లో ఐదో షెడ్యూల్లో గత ప్రభుత్వము జియో నెంబర్ మూడు తీసుకొచ్చింది. ఆ జియో నెంబర్ త్రీ ఏంది? నలభై సంవత్సరాలుగా ఖమ్మము, వరంగల్, ఆదిలాబాదు, నల్లమల్ల ప్రాంతము నాగర్ కర్నూలు అమల్లో వచ్చింది జియో నెంబర్ మూడు. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ సర్కార్, బీజేపీ గవర్నమెంటు సుప్రీంకోర్టు ద్వారా జియో నెంబర్ త్రీని రద్దు చేసింది. ఏ ప్రభుత్వము? బీజేపీ ప్రభుత్వము. రద్దు చేయడం వల్ల ఆ షెడ్యూల్ ప్రాంతంలో వంద శాతం రిజర్వేషన్ అమలు చేసే ప్రక్రియ ఆగిపోయింది. ఇప్పుడేంది, గతంలో షెడ్యూల్ ప్రాంతంలో వంద ఉద్యోగాలు భర్తీ చేస్తే వంద మంది ట్రైబల్తోనే భర్తీ చేయాలి. కానీ ఇప్పుడు వంద ఉద్యోగాలు భర్తీ చేస్తే ఇప్పుడు ఎంత ఇస్తారు? పదే ఇస్తారు. ఎన్ని? ఎంత మన రిజర్వేషన్ ఎంత? పది శాతం. పది శాతమే. ఒకవేళ ఐదో షెడ్యూల్ ప్రకారం భర్తీ చేస్తే ఎన్ని వస్తాయి? కానీ ఇప్పుడు ఇప్పుడు భర్తీ చేస్తే ఎంత వస్తుంది? అంటే ఎన్ని నష్టం మనకు? తొంభై ఉద్యోగాలు నష్టము. ఓకే, బీజేపీ ప్రభుత్వము జియో నెంబర్ త్రీని ఐదో షెడ్యూల్ని రద్దు చేసి సంపద అమ్మాలన్నా గ్రామ సభ పర్మిషన్ తీసుకోవాలి. కానీ గ్రామ సభ పర్మిషన్ లేకుండా ఖమ్మం వరంగల్లో ఐదు లక్షల ఎకరాల్లో ఇనుము ఉంది. ఎన్ని లక్షల ఎకరాలు?
గూడాలను రెవెన్యూ పంచాయతీలుగా, తండాలను గూడాలను రెవెన్యూ పంచాయతీలుగా, తండాలు గూడాలను రెవెన్యూ పంచాయతీలుగా. జై sevalal, జై కొమరం భీం, జై ఆదివాసీ, జై భీం. మిత్రులారా, ఈరోజు ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి మనకు నెలకొంది. ప్రభుత్వాలు మారినా, స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు కావస్తున్నా ఈ యొక్క ప్రభుత్వాలు మన మీద విషాన్ని కక్కుతుంది, మనల్ని ఎప్పటికప్పుడు అణగదొక్కే ప్రయత్నమే చేస్తుంది. సమానత్వంలో వాటా లేదు, రాజకీయంగా వాటా లేదు, ఉద్యోగస్తుల్లో వాటా లేదు, వాళ్ళు అనుభవిస్తున్నటువంటి పదవులలో రాజకీయాలలో కూడా వాటా లేదు అనే విషయాన్ని మిత్రులారా మరి మీ ముఖంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రజలు, అందరు ప్రజలు మూలవాసులకు తెలియపరుస్తున్నాను. నా పేరు అంగోత్ రాంబాబు నాయక్. నేను సేవాలాల్ సేన రాష్ట్ర అధ్యక్షునిగా మరి తెలంగాణ వ్యవస్థలో రాష్ట్రంలో మరి మన యొక్క అణగారిన వర్గాల కోసము కోట్లాడి పోట్లాడి ముందు వస్తున్నటువంటి క్రమంలో ఈ రోజు ఈ యొక్క ప్రాంతంలో మనము ఈ రోజు అంటే ప్రభుత్వాలు మారే కొద్దీ మన జీవితాలు మారుతాయేమో అని, ప్రభుత్వాలు మారే కొద్దీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మన జీవితాలు మారుతాయి, మన ప్రభుత్వాలు మనకు వస్తాయని చెప్పేసి ఒక ఆలోచనతోటి కంకున బద్దులై మనము మరి తీవ్రంగా మన మన ఏదైతే మన రిజర్వేషన్ కంటే ఎక్కువగా మరి పోరాడి తెలంగాణ రాష్ట్రం కోసము అసూలు వాసినటువంటి మన ప్రాణ త్యాగాలు చేస్తున్నటువంటి మరి మనకు ఈ రోజు హైదరాబాద్ నడుబొడ్డులో మరి రోడ్ల మీద కూర్చునే పరిస్థితి ఎవరు తీసుకొచ్చిర్రు, ఎవరు చేసిర్రు అనే అంశాన్ని కూడా ఈ రోజు మనము తేటతలం చేసుకోవాల్సిన బాధ్యత ఈ రోజు మనందరి మీద ఉంది మిత్రులారా. ఏదైతే ప్రభుత్వాలు కళ్ళబొల్లి మాటలు చెప్పి వారి యొక్క సీట్లను ఓట్లను ఎక్కించుకొని ఓట్లను అడుక్కుంటూ వాళ్ళు సీట్లు ఎక్కి ప్రభుత్వాలను ప్రభుత్వాల కుర్చీల మీద ఎక్కినంత మాత్రమే ఏదైతే ఏదైతే అణగారిన వర్గాలు, అణగారిన కులాలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు మాత్రమే గుర్తుకొస్తారు తప్ప ఎప్పుడైతే మనల్ని సమానత్వంలో భాగం చేయడం కానీ, రాజకీయంలో భాగం చేయడం కానీ, మరి ఆర్థికంగా బలోపేతం చేసి ఉద్యోగాలు, విద్యలో మనల్ని వాటా ఇవ్వాలన్నప్పుడు ఏ ప్రభుత్వాలు మన ముందుకు రావు. వాళ్ళు దొంగదారిన మరి దొంగల రకంగా ఎవరైతే దొంగలు ఏ రకంగా అయితే మరి మనను మొహం కనబడకుండా చూపిస్తారో, కనబడకుండా పోతారో ఆ రకంగా ఈ రోజు కూడా ఉంది. మిత్రులారా, ఏ ప్రభుత్వాలు వచ్చినా మన బతుకులు మార్చే పరిస్థితి కనబడట్లేదు. కాబట్టి ఈ రోజు ఈ యొక్క పరిస్థితిని మనం నెలకొంది కాబట్టి జీవో నెంబర్ త్రీని మనం గురించి మాట్లాడాలంటే మరి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం మరి రెండు వేల ఇరవైలో ఏదైతే కరోనా పీక్ స్టేజ్ లో ఉన్నప్పుడు మరి అప్పటికి దాన్ని ఒక స్టేజ్ లో తీసుకొచ్చి సుప్రీంకోర్టులో దాన్ని మరి చెల్లుబాటు అయ్యే రకంగా లేకుండా చేసింది. మరి అప్పుడు ప్రభుత్వము కళ్ళకు నీరెత్తినట్టు కళ్ళు మూసుకొని ఉన్నట్టు ఉంది. ఆ యొక్క జీవో నెంబర్ త్రీని కేవలం ఇరవై సంవత్సరాలు అంటే ఇరవై సంవత్సరాలు మాత్రమే మరి మరి ముందుకొచ్చింది. ఆ ఇరవై సంవత్సరాల్లో ఏదైతే నిర్మల్ నుంచి నాగర్ కర్నూలు జిల్లా నుంచి వరకు ఉన్నటువంటి మరి ఏదైతే తండాల్లో, గూడాల్లో, చెంచు పెంటల్లో బతుకుతున్నటువంటి మన ప్రజానీకం ఇరవై సంవత్సరంలో ఎలాంటి అభివృద్ధికి నోచుకుంటుందో ఒక్కసారి ఆలోచన చేయాలి మిత్రులారా. మనం మన జీవితాలతో ఆడుకుంటున్నారు. ఏదైతే ఫారెస్ట్ ల్యాండ్ ఉందో ఫారెస్ట్ ల్యాండ్ లో వాళ్ళ యొక్క ఏదైతే కంపెనీలు పెడతారో దానికి వందల ఎకరాలు, వేల ఎకరాలు మరి ప్రభుత్వం వాళ్ళని ఏదైతే మరి ఎన్ఓసి ఇచ్చి మరి అక్కడ ఉన్నటువంటి మన గూడాల్ని, తండాల్ని, చెంచు పంటల్ని లేకుండా చేసే ప్రయత్నము భాగమే ఈ రోజు జీవో నెంబర్ త్రీ ఉందని చెప్పేసి ముక్త కంఠంతో ఈ రోజు చెప్పదలిచాను మిత్రులారా. ఎందుకంటే అదే క్రమంలో జీవో నెంబర్ త్రీ అని మరి గత ప్రభుత్వం ఇచ్చింది. మరి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి G O number three ten percent reservation ని మరి ఆనాడు లక్షల ఎకరాలు మనల్ని మనకు కాకుండా చేసినటువంటి ఆ విషయాన్ని అయినా మరి జీవో నెంబర్ త్రీని తీసుకొచ్చినా మరి జీవో నెంబర్ త్రీలో మరి ఒక పెద్ద కుట్ర కోణాన్ని మరి తీసుకొచ్చి అదే జీవో నెంబర్ థర్టీ త్రీని మరి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ని హైకోర్టులో పెట్టడం జరిగింది. మనం ఎక్కడున్నాం, మనం ఏ రకంగా వీళ్ళు సమానత్వం చూస్తున్నారు, ఏ రకంగా రాజకీయంగా ఏ రకంగా ఉద్యోగ అవకాశాలు ఇస్తున్నారో ఒక్కసారి మనం కంకుల బద్దులై ఏదైతే ఒక పూట తిండి తినకపోయినా పర్వాలేదు మిత్రులారా, కానీ మనము ఆత్మగౌరవం మీద కొడతా ఉన్నారు. ఈ యొక్క అగ్ర కులాలు ఆత్మగౌరవం, మనను ఆత్మ ఆత్మగౌరవంతో మనం బతకాల్సిన బాధ్యత, అవసరం, ఆవశ్యకత ఎప్పటికీ ఉందనే అంశాన్ని కూడా మీతోటి ఈ రోజు ఈ యొక్క ప్రజానీకానికి తెలియపరుస్తున్న మిత్రులారా. ఎందుకంటే జీవో నెంబర్ థర్టీ త్రీ అని ఒక ఒక G O number three three ten percent reservation తీశారు. దాన్ని తీసుకొని మళ్ళీ హైకోర్టులో మొన్నటి మొన్న ఏదైతే గ్రూప్ వన్ ఎలక్షన్ లో మరి గ్రూప్ వన్ దాంట్లో అది పెట్టి దాన్ని ఒక భ్రష్టు పట్టించే కార్యక్రమం కొంతమంది అగ్ర కులాల నాయకులు పని కట్టుకొని చేస్తున్నటువంటి అంశం కూడా ఈ రోజు మీకు తెలియపరుస్తున్నాను మిత్రులారా. ఏదైతే మనము అన్ని రకాలుగా అన్ని కోణాల్లో అభివృద్ధి చెందితే వీళ్ళు మా మాట వినారనే ఒకే ఒక ఉద్దేశంతో మరి వాళ్ళు మనల్ని మోసం చేస్తూనే ఉన్నారు. ఇందాకనే చెప్పారు, మరి మన పెద్దన్న చెప్పిండు, మేము ఆనాడే ఎప్పుడు గత వందల వేల సంవత్సరాల నుంచి సింహాలు పులులతోటి స్నేహం చేసిన వాళ్ళం, మిమ్మల్ని కదిలించడం మిమ్మల్ని తొక్కలో తొక్కడం మాకు పెద్ద విషయం కాదనే హెచ్చరికను కూడా ఈరోజు ఐక్యవేదికతోటి మిమ్మల్ని జారీ చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తున్నాం మిత్రులారా. ఎందుకంటే ఇది కేవలం మొదటి మొదటి మెట్టు మాత్రమే. మిమ్మల్ని తొంగలో తెక్కాలన్నా, మిమ్మల్ని రాజ్యాధికారం సైడ్ నడిపించాలన్నా, మిమ్మల్ని మీ మీ వెనకాల మేము ముందు ఉన్నాం ఉన్నాం కాబట్టే ఈరోజు మీరు మీ యొక్క కథలు మీ నాటకాలు నడిపిస్తా ఉన్నారు. కానీ ఏదైతే ఈ యొక్క అగ్రకులాల యొక్క రాజకీయాన్ని, అగ్రకులాల యొక్క ఏదైతే అతి తెలివితేటల్ని పసిగట్టలేరు అని చెప్పేసి అనుకుంటున్నారేమో, మేము మూలవాసులం, ఆదివాసులం. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తు చేసుకోవాలనే అంశాన్ని కూడా మనవి చేస్తున్న మిత్రులారా. ఏది ఏమైనప్పటికీ జీవో నెంబర్ త్రీని తీశారు, కానీ అడ్వైజరీ కమిటీని పెట్టి మళ్ళా ఆ జీవో నెంబర్ త్రీని రిప్లేస్మెంట్ చేసి వంద శాతం ఉద్యోగస్తులు ఈ యొక్క మా యొక్క ఏదైతే ఎస్టీలు ఉన్నారో ఏదైతే ఎస్టీలకు భర్తీ చేయాలనే అంశాన్ని కూడా మరి ముందు చేస్తున్నాం. కొంతమంది అగ్రకులాల ఆధిపత్యంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్లు జీవో నెంబర్ త్రీ అని పక్కన పెట్టేసరికి వాళ్ళ యొక్క అతి ఉత్సవాన్ని కూడా ఏదైతే ఏజెన్సీ ప్రాంతాల్లో చూపిస్తున్నటువంటి అంశాన్ని కూడా.
హైదరాబాద్కు వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, స్వాతంత్రం రా నా పేరు ఎం ధర్మానాయక్, తెలంగాణ గిరిజన సంఘం రాష్ట్ర కమిటీ అధ్యక్షుడిని, ఆదివాసీ అధికార్ రాష్ట్రీయ మంచ్ నేషనల్ కమిటీ సభ్యునిగా పనిచేస్తా ఉన్నా. సోదరులారా, ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి ఒకే ఒక డిమాండ్తో వచ్చినాం. ఆ డిమాండ్ ఏంటిదంటే ఏజెన్సీలో ఉన్న హక్కులన్నీ కాపాడబడాలి అని చెప్పేసి డిమాండ్తో ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతూ కేవలం జీవో నెంబర్ మూడు గురించి మాట్లాడారు. ఆ జీవో నెంబర్ మూడు కూడా వంద శాతం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అది కాదు, రాజ్యాంగం చెప్తుంది ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ఉద్యోగాలు గిరిజనులకే ఇవ్వాలి. అది వంద శాతమా, ఇరవై శాతమా, ముప్పై శాతమా, వెయ్యి శాతమా, లక్ష శాతమా, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ఉద్యోగాలు, ముప్పై తొమ్మిది డిపార్ట్మెంట్లలో ఉన్నటువంటి అన్ని ఉద్యోగాలు స్థానిక గిరిజనులకే ఇవ్వాలని చెప్పేసి చట్టం చెప్తా ఉంది. అందులో భాగంగానే జీవో నెంబర్ మూడు ఎప్పుడు వచ్చింది? దానికంటే ముందు రెండు వందల డెబ్బై ఐదు ఒకటి ప్రకారం డెబ్బై ఐదు నుంచి రెండు వేల వరకు అన్ని రకాలుగా ఉద్యోగాలు ఇచ్చారు. అనేక డిపార్ట్మెంట్లు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, ఒకటే ఒకటే పోలీస్ డిపార్ట్మెంట్ లో మాత్రమే డెబ్బై ఐదు శాతం, మిగతా అన్ని డిపార్ట్మెంట్లలో అది విద్య కానీ, వైద్యం కానీ, పంచాయతీరాజ్ కానీ, ఇరిగేషన్ కానీ, అనేక రోడ్డు వ్యవస్థ కానీ, ఇట్లాంటి అనేక డిపార్ట్మెంట్లలో వందకు వంద శాతం కాదు అన్ని ఉద్యోగాలు గిరిజనులకు ఇవ్వాలి అని చెప్పేసి చట్టం చెప్తుంది. కానీ ఈ రోజు ఏజెన్సీ ప్రాంతంలో ఏం జరుగుతా ఉంది మీకు తెలుసు. జీవో నెంబర్ మూడును రెండు వేల ఒకటిలో కొట్టివేస్తే ఆ రోజు కరోనాతో అందరం ఇళ్లలో ఉంటే ఆ రోజే ఆదివాసీ అధికార్ రాష్ట్రీయ మంచ్ జాతీయ సంఘం దేశం మొత్తంగా మనకు మద్దతుగా ఆందోళన చేసింది, పోరాటం చేసింది. అదే కాదు, కొట్టివేసిన సుప్రీం కోర్టులో కూడా పిటిషన్ వేసినటువంటి ఏకైక సంఘం ఆదివాసీ అధికార్ రాష్ట్రీయ మంచ్ తెలంగాణ గిరిజన సంఘం. అదే కాదు, ఈ ప్రాంతంలో మనకు బతుకు బాగుపడాలంటే, మనకు ఉద్యోగాలు రావాలంటే, మనకు ఉపాధి కల్పించాలంటే, అటు మీద మనం బతకాలంటే, అడవుల్లో మనం బతకాలంటే, మన గ్రామ పంచాయతీ మనకు కావాలంటే మన యువకులంతా పోరాటంలో రావాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే డిఎస్సీల మీద డిఎస్సీలు వేస్తా ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు, ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ లో ఉద్యోగాలు ఇస్తున్నారు, అనేక డిపార్ట్మెంట్ లో ఉద్యోగాలు ఇస్తున్నారు. కానీ ఏజెన్సీ ప్రాంతంలో మాత్రం ఉద్యోగాలు ఇవ్వట్లేదు. ప్రత్యేకంగా బ్యాక్లాగ్ పోస్టుల కింద, ప్రత్యేకంగా ఏజెన్సీ పోస్టుల కింద ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి మనం డిమాండ్ చేయాలి. ఎందుకంటే ఇదంతా ఐటీడీఏ గాని మాడా గాని వచ్చింది కేవలం గిరిజనులకు అభివృద్ధి చేయాలని చెప్పేసి, ఏ గిరిజనులకి ప్రధానంగా ఏజెన్సీ గిరిజనులకు అభివృద్ధి చేయాలని చెప్పేసి వచ్చినటువంటి ఐటీడీఏ గాని మాడా గాని ఇక్కడ ఉన్నటువంటి గిరిజన సంక్షేమ శాఖ గాని ఇవన్నీ దానికోసం వచ్చినవే. తర్వాత మిగతావన్నీ మీకు తెలుసు, జనరల్ కోటాలో వస్తాయి వాళ్ళకి, ఇతర గిరిజనులు జనరల్ కోటాలో పోటీ పడుతున్నారు, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి వస్తున్నాయి. కానీ ఏజెన్సీలో వార్డు మెంబర్ నుంచి ఎంపీ దాకా ప్రతి పోస్టు గిరిజనులకు ఉండాలని చెప్పేసి రాజ్యాంగం చెప్తుంది, చట్టం చెప్తుంది. కానీ అమలు కావ అమలు కావట్లేదు. ఎందుకు కావట్లేదంటే మనం నోట్లో నాలుకుంది కానీ మనం మాట్లాడట్లేదు, మనకు విద్యా బుద్ధులు ఉన్నాయి కానీ పోరాటం చేయలేదు చేయట్లేదు, మన హక్కులను మనం తెలుసుకోవట్లేదు. ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఏజెన్సీ గిరిజనులకి తొక్కేస్తా ఉన్నారు, ఆ రకంగా మనం నష్టం చేస్తా ఉన్నారు. ఇప్పటికే మనం చెప్పదలుచుకున్నాం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దాదాపుగా ఏజెన్సీ ప్రాంతంలో అన్ని ఉద్యోగాలు, ఏ ఉద్యోగం పడ్డా అందరికి ఇవ్వాలని చెప్పేసి డెబ్బై ఆరు రకాల జీవోలు ఉన్నాయి. అందులో ఒకటి మాత్రమే జీవో నెంబర్ మూడు. అటెండర్ కానీ, స్వీపర్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇతర ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, విద్యా డిపార్ట్మెంట్ కానీ, అనేక డిపార్ట్మెంట్ ఏ పోస్ట్ అయినా మనకి ఇవ్వాలని చెప్పేసి జీవోలు కట్టలు కట్టలుగా ఈ సంక్షేమ శాఖలో ఉన్నాయి. కానీ ఎందుకు అమలు చేయట్లేదు? ఖబర్దార్ అని చెప్పేసి మనం నిలదీయాల్సిన అవసరం ఉంది. దానికి ఎవరు నిలదీయాలి? మాకు యాభై సంవత్సరాలు అయిపోయినాయి. రాబోయే కాలంలో పోరాటం చేసింది మీరే, ఉద్యోగాలు రావాల్సింది మీరే, మీకే. అందుకోసం ఐటీడీఏలను తాళాలేస్తాం, మా జీవోలను అమలు చేస్తామని చెప్పేసి పోరాటం చేస్తే తప్ప మనకు ఉద్యోగాలు రావు. భిక్షమామని అడిగేది భిక్షం కాదు, నీ హక్కు అడుగుతున్నావు, నీ వాటా అడుగుతున్నావు. ఇప్పటిదాకా మూడు పూటలు తిండి తినలేని గిరిజనులు అటు ఫలాలు తిని బతుకుతా ఉన్నారు. ఆ అటు ఫలాలు తింటుంటే రోగాలు వస్తున్నాయి. అరవై మూడు సంవత్సరాలు బతకాల్సి ఉంటుంది మానవ సమాజం. గిరిజనులు ముప్పై సంవత్సరాలు చనిపోతా ఉన్నారు. దీనికి కారణం ఎవరు? డిపార్ట్మెంట్ తప్ప వేరే కాదు. కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన నిధులు ఒక్క పైసా రాలేదు పది సంవత్సరాల నుంచి.
దీనికి ముఖ్యంగా నిజంగా చెప్పాలంటే ఈ కార్యక్రమానికి అధ్యక్ష వహిస్తున్నటువంటి మా రాజేష్ నాయక్ గారికి ప్రత్యేకంగా మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు అనేక సంఘాలు, అనేక కుల సంఘాలు ఉన్నప్పటికీ కూడా అనేక రకాలుగా పోరాటం జరుగుతున్నప్పుడు కూడా ఈరోజు రాజేష్ అన్న నిజాయితీగా ఏ పార్టీ కూడా అనుబంధం లేకుండా, ఎవరు కూడా విమర్శించకుండా కరెక్ట్ గా నిజాయితీగా ప్రభుత్వంకు ఏదైతే విద్యార్థుల సమస్య కానీ, ఇటు ఆదివాసులు గిరిజన సమస్యలు ఏమున్నాయో ఆ సమస్యలు కూడా ప్రభుత్వం దృష్టి ప్రభుత్వం దృష్టికి తీసుకోపోవడానికి కృషి చేస్తున్నటువంటి రాజేష్ నాయక్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వానికి నిజంగా మేము కూడా అనుకున్నాం ఇప్పటికే ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి, కానీ ప్రభుత్వం ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. చేయాల్సిన పనులన్నీ కూడా వెనుకపోతా ఉన్నాయి. కాబట్టి దయచేసి ఇప్పటికైనా పది శాతం రిజర్వేషన్లు తొమ్మిది షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే తాండాల గ్రామ పంచాయతీ చేసిర్రో ఆ గ్రామ పంచాయతీలకు బడ్జెట్ లేక చాలా మంది సర్పంచ్లు ఇప్పటికే చనిపోయారు. కానీ ఇప్పుడు సర్పంచ్ల కాలం కూడా అయిపోయింది. ఇప్పటికైనా కొత్త ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం తాండాలకు రెవెన్యూ పంచాయతీగా గుర్తించి ప్రత్యేకంగా స్పెషల్ ప్యాకేజ్ కింద బడ్జెట్ కేటాయించాలని చెప్పేసి ప్రభుత్వానికి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే స్పెషల్ డిఎస్సి అయిపోయి ప్రత్యేకంగా డిఎస్సి మెగా డిఎస్సి పెడతా ఉన్నారో ఆ డిఎస్సిలో ఎస్టీలో కూడా ప్రత్యేకంగా గుర్తించి వాళ్ళకు కూడా డిఎస్సిలో అవకాశం కల్పించాలని చెప్పేసి ప్రభుత్వానికి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద గిరిజన సంక్షేమ శాఖలో ఉన్నటువంటి అధికారులు, అదేవిధంగా ప్రభుత్వం సంబంధించినటువంటి నాయకులు ప్రత్యేకంగా ఎస్టీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి ఎరకల, ఆదివాసీ, గోండు, కోయ, లంబాడి అన్ని సంఘ అన్ని సంఘాలను కలుపుకొని ఎమ్మెల్యే ఎంపీలతో అడ్వైజర్ కమిటీ పెట్టి ఖచ్చితంగా ఈ సమస్యలకు పరిష్కారం చేయాలని చెప్పేస్తా చెప్పేసి చెప్తా ఉన్నాం. అదేవిధంగా కొంతమంది ఏదో ఒక సంఘాల నాయకులు ఏదో పెట్టుకొని ఇలా వాళ్ళ యొక్క బతుకు తెరువు చేస్తా ఉన్నారు. కానీ ఈ లంబాడి హక్కుల పోరాట సమితి రాజేష్ నాయక్ గారి నాయకత్వంలో నిజాయితీగా పనిచేసే సంఘం కాబట్టి దీనికి మీరు అందరూ కూడా ఈ ధర్నాకు వచ్చి మద్దతు తెలిపినట్టు మీ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.